Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ పదకొండో భాగాన్ని వినేద్దాం. సిగ్గుతో సాహి మొహం టమాటాల ఎర్రబడి ఏంటి సార్ మీరు అని అంటూ విండోకి స్టిక్ అయింది. ప్రామిస్ బేబీ, అడిగావు కదా అంటూ I wink చేశాడు జై. మామూలుగా చెప్పొచ్చు, ఇలా కాదు అని మొహం దాచుకుంటుంటే నార్మల్గా అందరికీ చెప్తాం కానీ ఇలా ఒక్కరికే చెప్పగలం, ఆ ఛాన్స్ మిస్ చేసుకోవాలని లేదు నాకు. అతని అల్లరి మాటలు వింటూ తన భయాన్ని మర్చిపోయింది సాహి. మల్లిక ఇంట్లోకి వెళ్ళారిద్దరు. సరు బైక్ పార్క్ చేసి బ్యాక్ సైడ్ నుంచి ఇంట్లోకి వచ్చేసింది. మల్లిక టీవీ చూస్తూ ఉండగా ఇంట్లోకి వచ్చిన జైని చూసి అల్లుడు గారు రండి అంటూ ఎగ్జైట్ అయ్యేది వెనకున్న సాహిని చూసి డౌట్గా చూసింది. వెళ్ళు సాహి తెచ్చుకో అని పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకొని సోఫాలో దర్జాగా కూర్చున్నాడు జై. ఏంటి తెచ్చుకునేది? ఆగు సాహి. ఏంటి అల్లుడు గారు? ఆగిపోయిన సాహిని చూస్తూ చెప్తే వినిపించలేదా, వెళ్ళి తెచ్చుకో అని కోపంగా చెప్పాడు జై. ఇక ఆగకుండా వెళ్ళిపోయింది. అల్లుడు గారు. ఏ చి ఆపు. ఆ పిలుపు వింటేనే చిరాగ్గా ఉందని ఛానల్ మార్చి నేరాలు ఘోరాలు ప్రోగ్రాం పెట్టాడు. సీరియల్స్ చూసే స్టేజ్ దాటిపోయావత్తా నువ్వు, నీ రేంజ్ ఇది అని ఆ ప్రోగ్రాం చూపించాడు. కత్తులు రక్తపాతాలు చూపిస్తుంటే గుటకలు వేస్తూ మీరేమంటున్నారో నాకు తెలియడం లేదు అల్లుడు గారు అంది. నీ కూతురు ఎక్కడా కనిపించదే, ఊరి మీద బలాదూరు చేయమని పంపించావా? ఇక్కడే ఉన్నాను జై అంటూ వచ్చింది సరు. అమ్మని, ఇది అప్పుడే ఇంట్లో కూడా దూరేసిందా, అమ్మ కూతురు జగత్కంత్రిలే అనుకున్నాడు జై. చెప్పు జై, ఏంటి ఇటువైపు వచ్చావు? నా మీద గాలి మళ్ళిందా? పొద్దున్నేగా మీ ఇంటికి వచ్చాను అంటూ పక్కనకు వచ్చింది సరు. ఏయ్ చీలే ముందు అని డ్రెస్ దులుపుకున్నాడు తల కొట్టేసినట్టు ఫీల్ అవుతూ. నాకేం అంటు రోగాలేం లేవు జై అంది పౌరుషంగా. అవి ఉన్న వాళ్ళ పక్కనైనా కూర్చుంటాను కానీ నీ పక్కన మాత్రం ఛీ అన్నట్టు చూశాడు. కోపం వచ్చినా తమాయించుకుని ఇప్పుడు అలానే అంటావు, రేపు పెళ్ళయ్యాక నేను పక్కన లేకపోతే నీకు నిమిషం కూడా గడవదు అంది పొగరుగా చూస్తూ. దీనికి పగటి కలలు ఎక్కువే అనుకుంటూ టైం చూశాడు. సాహి ఇంకెంతసేపు అని పిలుస్తుండగానే చిన్న బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చింది సాహి. సరు మల్లిక మొహాలు చూసుకుని ఏంటవి అన్నారు ఒకేసారి. నా బట్టలు పిన్ని. అల్లుడు గారు మీరు మమ్మల్ని మరీ రాక్షసులు అనుకుంటున్నారు కానీ మాకు సాహి అంటే చాలా ఇష్టం అండి. అందుకేనా దాని మాన ప్రాణాలని కూడా రిస్క్లో పడేస్తున్నారు అంటూ బ్యాగ్ తీసుకున్నాడు. అందులో ఉన్నది నీ బట్టలేనా, ఇంకేమైనా తీసుకెళ్తున్నావా అంది సరు. లాగిపెట్టి ఒక్కటి పీకబోయి లాస్ట్ మినిట్లో ఆగిపోయాడు. ఛీ, నీలాంటి వాళ్ళతో మాట్లాడకుండా వేస్టే, ఇన్నేళ్ళుగా ఈ ఇంట్లో నీతో పాటు ఉంది, తన గురించి తెలిసి కూడా నీచంగా ఆలోచిస్తావే అని అంటుంటే, అది కాదు జై, పెళ్ళిళ్ళు కదా, విలువైన వస్తువులున్నాయి. నువ్వు ఉండు సరు. అల్లుడు గారు సాహిని ఇక్కడే ఉంచండి, మా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాం అంటూ సాహి చుట్టూ చెయ్యేసింది మల్లిక.
కళ్ళల్లో పెట్టి చూసుకోవడం కాదు, కళ్ళల్లో కారం కొట్టే రకాలు మీరు. అందుకే ఇక్కడే ఉంచే ప్రసక్తే లేదు సాహిని తన మీదకి లాక్కుని ఆ బ్యాగ్ ఓపెన్ చేశాడు. ఏవో మూడు జతల పాత బట్టలు, తన బుక్స్, సర్టిఫికేట్స్తో పాటు పేరెంట్స్ ఫోటో ఉంది. ఆ photo and certificates and books తీసుకుని బ్యాగు బట్టలు మల్లికా వైపు విసిరేసి, మీరిచ్చిన ఈ సెకండ్ హ్యాండ్ ఇక దానికి అక్కర్లేదు, అది వాడేసినా నేను కూడా సెకండ్ హ్యాండే. ఈసారి దాని ఫస్ట్ హ్యాండ్ నీ కూతురికి సెకండ్ హ్యాండ్ అవబోతుందని కన్నింగా చెప్పాడు. అదెలా అవుతుంది జై, నువ్వింకా అని అంటున్న సరుని మధ్యలోనే ఆపేసి, ఇప్పటిదాకా నేను ఫస్ట్ హ్యాండ్నే, ఈ రాత్రి గడిస్తే మాత్రం కాదు అని కన్నింగా చెప్పి సాహితో సహా వెళ్ళిపోయాడు. అతను చెప్పింది అర్థం అవడానికి నిమిషం పట్టగా అర్థం కాగానే ఒళ్ళంతా నిప్పులు పోసుకుంటూ, మమ్మీ విన్నావా ఏమన్నాడో? అది వాడి పడేసిన వాడు నాకు మొగుడవుతాడట అని అరిచింది సరు. వాడి మొహం అక్కడ వదిని ఉందని మర్చిపోకు సాహి, వాళ్ళిద్దరిని దగ్గరికి కూడా పోనివ్వదు. కానీ వాళ్ళు ఈ రాత్రికి ఇంటికి వెళ్ళిపో వెళ్ళకపోతే మనం ఊరుకుంటామా ఏంటి? వదిన గారికి ఫోన్ చేసి ప్రాణాలు తీయము. సరేలే అంతదాకా ఆగినప్పుడు కదా అంటూ ఇందాక మాల్లో జరిగింది చెప్పి ముక్కు చీదింది సరు. ఎంతకి తెగించారే వీళ్ళు, అమ్మో ఊరుకుంటుంటే ఊర్లోనే కాపురం పెట్టేలా ఉన్నారుగా, నీ జీవితం నట్టేట మునిగిపోయేటట్టుగా అంటూ గాయత్రి గారికి ఫోన్ చేసి మరోసారి సాయి జైని దూరంగా ఉంచమని నూరిపోసి తీరిగ్గా కూర్చోలేదు మల్లిక. సాయి జై ఇంటికొచ్చేసరికి గాయత్రి గారు హాల్లో కూర్చుని పెళ్లి పనులు చూస్తున్నారు. హాయ్ మామ్ అని సాహిని పైకి తీసుకుని వెళ్తుంటే జై ఆగు ఇటురారా అన్నారు. చెప్పు మామ్. సాయి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను కానీ పైన కాదు కింద నాతో పాటు నా రూమ్లో ఉంటుంది. వాట్, కానీ ఎందుకు అని షాక్ అయ్యాడు Jai. At the same time బాగా డిసప్పాయింట్ కూడా అయ్యాడు. అదంతే వెళ్ళు నువ్వు పైకి, నీ రూమ్లో ఉంటే నీకు డిస్టర్బెన్స్ కదా మామ్, పైగా తను కుంభకర్ణుడి లెవెల్లో గురక పెడుతుంది, నీకేమో చిన్న సౌండ్ వచ్చినా స్లీప్ ఉండదు. సాయి తనకి గురక అని చెప్తుంటే గుడ్లు అప్పగించి చూసింది. కన్ను కొట్టి కన్నింగా చూశాడు జై. గురక అని ఆలోచనలో పడిన గాయత్రి గారు ఓకే నా రూమ్లో కాదు కిందనే గెస్ట్ రూమ్లో ఉంటుంది అని ఫైనల్ చేశారు. మామ్ అవన్నీ ఇప్పుడు క్లీన్ చేసి తన కోసం అరేంజ్ చేయాలా, పెళ్ళికొచ్చే గెస్ట్లకి ఇవ్వాలి కదా, అప్పుడు అడ్జస్ట్ అవ్వచ్చులే జై, ఇప్పుడు మాత్రం సాయి కిందనే ఉంటుంది అని అంటూ నీకేమైనా ప్రాబ్లం ఉందా అని అడిగారు. No mom, not at all, then go to your room. Jai face మాడిపోయిన మసాలా దోశలా అయ్యేసరికి సాహికి పిచ్చ నవ్వొచ్చింది. నవ్వకుండా కంట్రోల్ చేసుకుంటుంటే చూసిన జై నాలుక మడతపెట్టి వార్న్ చేశాడు. దెబ్బకి నోరు మూసేసింది. డిన్నర్ చేద్దాం పదండి అన్నారు గాయత్రి గారు. ముగ్గురు డిన్నర్కి కూర్చోగానే అన్ని వెరైటీస్ చూసిన సాహికి అలవాటు లేక చాలా తక్కువ తింటుంటే గాయత్రి గారు కొసరు కొసరి వడ్డించారు. ఆవిడ సాహి ప్రెగ్నెంట్ అనుకుంటున్నారు కాబట్టి బిడ్డకి ఫుడ్ పెట్టాలని. వద్దు మేడం నేను తినలేను అని సాహి అంటుంటే, నీకు మాత్రమే కాదు నీ కడుపులో బిడ్డకు కూడా ఆకలి తీరాలి, డైటింగ్లు లాంటివి చెయ్యకు అని వార్న్ చేస్తూ ఫుడ్ పెట్టారు.
సాయి సాడ్గా జై చూస్తుంటే తను ఫుడ్ ఫుల్గా తినాలని అతను అబ్జెక్షన్ పెట్టలేదు కూడా. కష్టంగా అన్నీ పొట్టలోకి తోసింది. ఇక పట్టదు అనుకున్నాక ప్లేట్ తీసేసింది. జై పైకి రూమ్లోకి వెళ్ళిపోతే వెనక్కి తిరిగి సాయిని చూస్తుంటే తను కన్ను తిప్పట్లేదు. ఈడియట్, దీనికి నన్ను మిస్ అయిన ఫీల్ కొంచెం కూడా లేదు, స్టూపిడ్ గర్ల్ అని కసురుకుంటూ వెళ్ళాడు సాయి. గాయత్రి గారికి నిజం చెప్పాలని ఆవిడ కోసం వెయిట్ చేస్తూ హాల్లోనే కూర్చుంది. కాసేపటికి వచ్చిన ఆవిడ, నీ రూమ్ లెఫ్ట్ సైడ్ సాయి, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నారు. మేడం, మీతో నేను కొంచెం మాట్లాడాలి. చెప్పు. అది మీరు అనుకుంటున్నట్టు నేను నిజంగా ప్రెగ్నెంట్ కాదు. హా, ప్రెగ్నెంట్ కాదు, అలాగే నా కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంతే కదా అని అంటుంటే సాహి బ్లాంక్ అయిపోయింది. నువ్వు ఇలాంటి వేషాలు వేస్తావని మీ పిన్ని చెల్లి ముందే నాకు చెప్పారు, వాళ్ళు అన్నట్టే చెప్తున్నా. నీ మీద కోపంగా ఉన్నా నీ కడుపులో బిడ్డ ఉండడంతో ఏమీ చేయలేకపోతున్నాను. కొంచెం కూడా మనస్సాక్షి లేదా నీకు? నీ చెల్లి కోసం చెల్లి చేసుకోబోయే అబ్బాయి డబ్బున్నవాడని తెలియగానే ప్రేమించిన వాడిని వదులుకోవడానికి సిద్ధపడ్డావు. ఇలా ఆలోచన చేస్తున్నందుకు ఎంత కోపం వస్తున్నా నా కొడుకు కోసం నిన్ను ఇంట్లో ఉంచుతున్నాను, లేదంటే ఇక్కడ నిలబడే అర్హత కూడా నీకు లేదు అన్నారు. మేడం, వాళ్ళు కావాలని అబద్ధం చెప్తున్నారు, నేను ప్రెగ్నెంట్ కాదండి, ఎలా నిరూపించాలి మీకు అని సాయి కళ్ళనీళ్ళతో అడుగుతుంటే, నిజమా? నీ మీద వాళ్ళెందుకు కోపం అబద్ధం చెప్పడానికి? జై గారు నన్ను ప్రేమిస్తున్నానంటున్నారు, సరువుని చేసుకోవాలని. ఓ అదే నిజమైతే మీ పిన్ని నిన్ను తీసుకెళ్ళింది నా ఫ్రెండ్ దగ్గరికి, నా ఫ్రెండ్ కూడా నువ్వు ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్తుందా? ఆ ఫ్రెండ్ డాక్టర్ అని ఫేక్ రిపోర్ట్స్ చూసి చెప్పిందని ఐడియా లేని సాయి, మీ ఫ్రెండ్ ఎవరండి, ఆవిడెందుకు చెప్పారు అని కన్ఫ్యూజ్ అవుతూ అడిగింది. చాలు సాయి, ఇంకా నీ నాటకాలు నా దగ్గర ఆడకు, నువ్వు ప్రెగ్నెంట్ అని నేను ప్రూఫ్ కూడా చూశాను, ఇంకా మోసం చేయాలని చూడకు. అవన్నీ నిజం కాదు మేడం, నమ్మండి నన్ను. విసిగిపోయిన గాయత్రి గారు సరే ఓకే నమ్ముతున్నాను అని కోపంగా అన్నా సరే సాహికి ఆ క్షణం సంతోషం కలిగింది. కానీ సంతోషం ఎక్కువసేపు ఉంచలేదు గాయత్రి. నువ్వు ప్రెగ్నెంట్ అయినా కాకపోయినా నాకేంటి సాహి, నాకేం సంబంధం, ఏం లేదు కదా, కాబట్టి I don't care. కానీ నిన్ను జైకిచ్చి పెళ్లి చేయడం మాత్రం నాకు ఇష్టం లేదు. నేను సరుని ఇంటి కోడలుగా చేసుకుంటానని మాటిచ్చాను, తనే నాకు బాగా నచ్చింది కాబట్టి నువ్వు ప్రెగ్నెంట్ కాకున్నా కూడా జైతో నీ పెళ్లి చేసేది లేదు, అర్థమైందా అని కోపంగా చెప్పి వెళ్ళిపోయారు. ఇంకెలా చెప్పాలో సాహి చిన్న బుర్రకు అర్థం అవ్వట్లేదు. నిజమే కదా, జై అంటే తనని ప్రేమించాడు కాబట్టి ఒక మాట చెప్పగానే తన మీద నమ్మకంతో నిజమే అనుకున్నాడు. కానీ ఈవిడికి ఎక్కడి నుంచి వస్తుంది నమ్మకం తనపై? చెప్తే మల్లిక సరుని నిజాలు చెప్పాలి, కానీ వాళ్ళు ఒప్పుకోరు. ఏదో ఒక దారి చూపించమని జైని అడగాలి అనుకుని తనకిచ్చిన గదికెళ్ళింది. చాలా పెద్దదిగా ఉంది రూమ్. తనేమో చిన్న స్టోర్ రూమ్లో, అది కూడా చాప మీద పడుకునేది. ఇక్కడేమో పట్టుపరుపులు.
కొద్దిగా భయం వేసింది అంత పెద్ద గదిలో ఒక్కటే పడుకోవాలంటే. షాపింగ్ చేసి తెచ్చిన బ్యాగ్స్ అన్నీ బెడ్ మీదే పెట్టారు పనివాళ్ళు. అవన్నీ తీసి చూసుకునే ఓపిక కూడా లేదు. నైట్ వేర్స్ ఉన్నప్పటికీ అవి వేసుకోవాలంటే ఏదోలా అనిపించి చుడిదారే వేసుకుని స్నానానికి వెళ్ళింది. తిరిగొచ్చాక ఆ బ్యాగ్స్ అన్ని కబోర్డ్లో పెట్టి బుక్స్ ఒక సెల్ఫ్లో సర్దుకుని అమ్మా నాన్నల ఫోటోని బెడ్ పక్కన టేబుల్ మీద జాగ్రత్తగా పెట్టి ధైర్యం చెప్పుకొని లైట్ తీసేసి పడుకుంది. పైకెళ్తే జై ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద అడ్డంగా వాలాడు. బట్టలు వేసుకోవడానికి కూడా బద్ధకంగా ఉంది బాబుకి, టవల్తోనే ఉన్నాడు. వచ్చేప్పుడు సాయి ఒంటరిగా ఉండడం ఊరికే గుర్తుకొస్తుంది. తన ఇంట్లో ఉంది, తనకు గదిలో సాయి ఒక గదిలో ఉంటే మనసు ఊరుకోనని మారం చేస్తుంది. అరే ఆగుబే, మామ్ చూస్తే తోలు తీస్తుంది, తెల్లారేదాకా కాస్త కుదురుగా ఉంటే మార్నింగ్ లేవగానే నీ దేవత దర్శనం దొరుకుతుందని ఊరుకో ఊరుకోబెడుతున్నాడు. అబ్బే ఎంత చెప్పినా వినట్లేదు ఆ మనసుగాడు, పెద్ద తుంటరిగాడైపోయాడు సాయి తన లైఫ్లోకి వచ్చాక. నా మనసు మీద నాకే కంట్రోల్ లేకుండా చేస్తున్నావు కదే రాక్షసి అనుకుంటూ డ్రెస్అప్ అయి మళ్ళీ బెడ్ మీద వాలగానే నైట్ అదే బెడ్ మీద తనతో పడుకున్న సాయి జ్ఞాపకాలు పక్కనొచ్చి చేరాయి. ఎంత ముద్దుగా పడుకుందో, బుజ్జి కుక్కపిల్లలాగా తనలోకి ఒదిగి గుండెల మీద తలపెట్టి మూతి ముడిచి మరీ బజ్జుంది. తనకి నిద్ర లేకుండా చేసింది. ఈ రాత్రి కూడా అంతేనేమో, తనకి నిద్ర పట్టేలా లేదు. గాడ్ ఏం రా చేసేది అని పిల్లో నలిపేస్తూ బెడ్ మీద అటు ఇటు పొర్లి దండాలు పెడుతున్నాడు. పైగా షాపింగ్ మాల్లో మరీ దగ్గరగంటూ వెళ్ళి సరిగ్గా ముద్దు కూడా పెట్టుకోలేదు కదా, అది బాగా గుర్తుకొచ్చేస్తుంది. టైం గడవడ కోసం చూసి చూసి విసుగ్గా చూస్తూ ఉన్నాడు. అర్ధరాత్రి దాటిన టైంలో చీకట్లో ఎవరో పిల్లిలాగా అడుగులు వేసుకుంటూ చప్పుడవ్వకుండా హాల్లోకి వచ్చారు. ఎవరు? తన ఇంట్లో తనే మిడ్ నైట్ అయ్యే టైం కోసం వెయిట్ చేయాలని, మామ్ చూడకుండా ఒక గదిలో దూరాలని జై అప్పుడే ఎప్పుడూ అనుకోలేదు. టైం వచ్చింది, ఏం చేస్తాడు? ఫస్ట్ గాయత్రి గారి రూమ్కి వెళ్ళి మెల్లగా డోర్ తెరిచేశాడు. నిద్రపోయారు అండ్ జైకి తెలుసు ఆవిడ బెడ్ ఎక్కగానే పడుకుంటారు, ఎక్కువ టైం పట్టదని. సో ఇప్పుడు గాఢ నిద్రలో ఉంటారని లోపలికెళ్ళి బ్లాంకెట్ కప్పాడు. సారీ మామ్ అని ఫోర్ హెడ్ మీద కిస్ చేసి బయటకు వచ్చేశాడు. సాయి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తే డోర్ లాక్ చేసింది లోపల నుంచి. రాక్షసి లాక్ పెట్టేసింది. ఇప్పుడు కీస్ ఎక్కడ చచ్చాయో వెతికే ఇంట్రెస్ట్ కూడా లేక బయటికెళ్ళి కింద రీమ్ రూమ్స్ ఉన్న బాల్కనీలోకి దూ దూకాడు. ఎక్కువ హైట్ ఉండదు కాబట్టి పెద్ద కష్టపడలేదు. కర్టన్స్ ఉండడంతో సాయి పాపకి అక్కడొక డోర్ ఉందని, వెనకాల బాల్కనీ ఉందని కూడా తెలియదు. రూమ్ సరిగా చూడలేదు కూడా. అదే జైకి అడ్వాంటేజ్ అయి సేఫ్గా రూమ్లోకి వచ్చేశాడు. బెడ్ మీద ముడుచుకొని పడుకున్న కుందేలు పిల్లలా ఉంది. ఇది నైట్ కూడా చుడిదార్సే ప్రిఫేర్ చేసిందే ఉఫ్ అనుకుంటూ దగ్గరికి వెళ్ళాక అతని కళ్ళు తలుక్కున మెరిశాయి. చున్నీ లేక సాయి కంఠం కింద తెల్లగా మెరుస్తున్న మేని జైకి గుటకలు వేయించింది.
ఇదేంటి చూసిపోదామని వస్తే ఏదో చేసి పొమ్మనేలా ఉంది అనుకుంటూ తల తిప్పి వేరే వైపుకు చూశాడు. కానీ ఎక్కువసేపు ఉండలేకపోయాడు. వయసు చూడమని, బుద్ధి ఇంకా టైం ఉందని వేటికవే గోల పెడుతుంటే లాస్ట్కి గుడ్ బాయ్ లాగా బుద్ధి మాటే విని పక్కన పడున్న చున్నీ సాయి మెడ మీద వేసి హమ్మయ్య అనుకున్నాడు. అటు సైడ్కి వెళ్ళి సాయిని చూస్తూ వెనక నుంచి హగ్ చేసుకుని పడుకున్నాడు. నడుము చుట్టూ చెయ్యి పడగానే ఉలిక్కి పడి నిద్రలేచిన సాయి కెవ్వున అరవబోయింది. కానీ జై చెయ్యి పట్టి అడ్డు పెట్టేశాడు. ముందు రోజు ఇన్సిడెంట్ వల్ల చాలా భయపడిన తను ఆ చేతిని గట్టిగా కొరికేసింది. రాక్షసి నేనేనే అన్న జై అరుపులకి చేతిని వదిలి లేచి కూర్చుంది. చం చంపేశావు కదే అంటూ చేతిని విదిలిస్తున్న జైని చూసి అయ్యో మీరా, సారీ అండి, దొంగ ఏమో అనుకున్నాను, గట్టిగా కొరికానా, నొప్పిగా ఉందా? లేదు, సమ్మగా ఉంది, జస్ట్ పిన్నితో గుచ్చిన పెయిన్ అంతే అని వెటకారంగా చెప్పాడు. కానీ సాయి చాలా ఫీల్ అయింది పాపం. సారీ అండి, నిజంగా తెలియదు నాకు మీరే అని, నైట్ లాగానే ఎవరైనా వచ్చారేమో అని భయం వేసి అని చెప్తున్న సాయి కళ్ళలో నీళ్లు చూసి కరిగిపోయాడు జై. హే, నొప్పిగా ఏం లేదు, ఏడవకు అని కళ్ళు తుడిచాడు. అతని చేతిని చూసింది. బెడ్ లైట్ వెలుగులో పంటిఘాట్లు బాగా పడ్డాయి. అసలే వైట్ స్కిన్ టోన్ అవడంతో రెడ్డిష్ కలర్లోకి వచ్చేసింది. సారీ సార్, నా వల్లనే, రియల్లీ సారీ. అబ్బా ఆపవేయక చాలు, నొప్పి లేదన్నానుగా. మీరు అలానే అంటారు, ఉండే ఉంటుంది, అంతగా పళ్ళు దిగితే ఎందుకుండదు అంటూ లైట్ వేస్తుంటే స్టాప్, ఏం చేస్తున్నావు? ఫస్ట్ ఎయిడ్ కిట్ కోసమండి. ఏం చేస్తావు దానితో, కుట్లేస్తావా అంటే ఏం చేయాలో తెలియక తలగొక్కుంది. తగ్గిపోతుంది కానీ ఇలారా అని ఒళ్ళోకి పిలిచాడు. పాపం దెబ్బ తగిలింది కదా తన వల్ల అని చెప్పినట్టే వెళ్ళి కూర్చుంది. హెయిర్ ముందుకు వేసి వీపు మీద ముద్దు పెట్టాడు. సార్ అంది మెలికలు తిరుగుతూ. నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి అదుముకొని, అంత భయంగా ఉంటే నా దగ్గరికి వచ్చేయచ్చు కదే, ఒంటరిగా ఎందుకు పడుకోవడం? మీ అమ్మగారికి తెలిస్తే తప్పుగా అనుకుంటారు, తెలియకుండా మేనేజ్ చేద్దును గాని కదా. అయినా కూడా తప్పండి అలా అంటుంటే భుజం మీద కసుక్కున కొరికాడు. ఆ అంది నొప్పికి. చెప్పకు ఇలాంటిది సోది నాకు. అక్కడ నేనేమో నువ్వు లేక నిద్ర పట్టక నానా తంటాలు పడుతుంటే నువ్వేమో ఇక్కడ హాయిగా నిద్రపోతావా? ఎందుకు రాలేదు మీకు నిద్ర? నైట్ అంతా నా మీద పడుకున్నావు, ఈరోజు కూడా అలా కావాలనిపించి అని అంటుంటే కళ్ళు పెద్దగా చేసి తప్పు అంది. నీ మొహం ఏం కాదు, ఇంకో త్రీ డేస్ అంతే, ఆ తర్వాత మన పెళ్ళి అయిపోతుంది. సార్ నేను మేడంకి చెప్పాను ప్రెగ్నెంట్ కాదని, నమ్మలేదు అంతేగా? మీకెలా తెలుసు? మీ కన్నింగ్ పిన్ని కిలాడి చెల్లి నీకన్నా ఫాస్ట్గా ఉన్నారు ముద్దు, నువ్వు చెప్పగానే నమ్మకుండా ముందే ప్లాన్ బి కూడా అమలు చేసేశారు.
ఇప్పుడు ఎలా సార్ మరి? నేను ఎంత చెప్పినా నమ్మట్లేదు. సరు మాత్రమే ఇంటి కోడలు కావాలని ఆశపడుతున్నారు. నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? మిమ్మల్ని ఐడియా అడుగుదామని. నువ్వైతే ఏం చేస్తావు చెప్పు ఫస్టు. పెద్దవాళ్ళ మాట వినడం మంచిదే కదా సార్. మేడం గారి మాట నిలబడాలంటే మీరు సరువుని చేసుకోవాలి. అప్పుడే మా పిన్నికి నా మీద కోపం తగ్గుతుంది, నన్ను పట్టించుకోదు. సరు కూడా మిమ్మల్ని చాలా ప్రేమిస్తుంది కదా. జైకి ఎంత కోపం వచ్చిందో గాని ఒళ్ళో ఉన్న సాహిని బెడ్ మీదకి తోసేసి బయటకు వచ్చేబోయాడు. సార్ అంటూ హ్యాండ్ పట్టుకుని ఆపేసింది సాహి. వదులు అని కోపంగా చెప్పాడు. మీరే కదా నేనైతే ఏం చెప్తానో చేస్తానో చెప్పమన్నారు, అందుకే చెప్పాను, సారీ. చెప్పమంటే నువ్వు సన్యాసులో కలిసిపోతా, నన్నేమో ఆ నక్క మొహానికి మేత వేస్తానని చెప్పడమేనా? నక్క మొహమా? ఎవరండి? మీ తాత. కొట్టానంటే మొహం పచ్చడైద్ది. మీ సాయం లేకుండా నేను చేయగలిగింది ఇంకేం లేదు కదా సార్. బహుశా ఇది తప్పు, నాకు వేరే దారి ఏమీ లేదేమో, అందుకే కదా ఆ దారి ఎంచుకోకుండా మీ సాయం అడగానని అని అంటుంటే అప్పుడు కూలయ్యాడు. పనిలో పనిగా మూతి ముడిచి చెప్పడంతో ముడుచుకున్న పెదవుల్ని జైని ఆగనివ్వలేదు. ఒక్కసారిగా దగ్గరకు లాక్కుని లిప్ లిప్స్ మీద కిస్ పెట్టేశాడు. బిత్తరపోయిన సాహికి రియాక్ట్ అవ్వడానికి టైం పట్టింది కానీ అప్పటికే జై ఫుల్గా ఆమెని డామినేట్ చేసేస్తున్నాడు కిస్తో. ఒక చేయి మెడ మీద, మరో చేయి నడుం మీద నడుస్తుంటే పెదవులు సాహి పెదాల్ని చాక్లెట్లా నమిలేస్తూ ఊపిరి ఆడ ఆడనివ్వడం లేదు. నెమ్మదిగా సాహి చేతులు జై పడగానే గోడకి లాక్ చేసి మరింత డీప్గా ప్యాషనేట్గా కిస్ చేస్తున్నాడు. అప్పుడే బయట లైట్ వెలిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.